సీతాపురం గ్రామంలో రాజన్న వెంకాయమ్మ దంపతులుండేవారు. రాజన్న ఏ పని చేసేవాడు కాదు. అతని భార్య వెంకాయమ్మ మాత్రం ఉన్న 4 ఆవుల్ని మేపి పాలు పితికి అమ్మి వచ్చిన డబ్బులతో కుటుంబాన్ని నెట్టుకొచ్చేది. రాజన్న మాత్రం ఏ పని లేకుండా మిత్రులతో కలిసి కబుర్లతో కాలక్షేపం చేసేవాడు. ఆవులకు సరైన ఆహారం లేక అవి పాలు కూడా సరిగా ఇవ్వకపోవడంతో ఆదాయం సరిపోవడం లేదు. దాంతో అతని భార్య బాధపడుతూ ఉండేది. ఒకరోజు వారింటికి రాజన్న స్నేహితుడు పాండురంగారావు వచ్చాడు. ఒక యోగి చెప్పిన వివరాల ప్రకారం రాజన్నకు త్వరలో అదృష్టం పట్టబోతుందంట. పక్కనే ఉన్న అడవిలోనికి తన 4 ఆవులను తోలుకుని వెళ్ళి వాటిని వెన్నంటి ఉంటే దేవుడు ప్రత్యక్షమై వరం ఇస్తానని చెప్పాడట. సంక్రాంతి నుంచి దసరా వరకు వెళితే ఏదో ఒక రోజు కనిపిస్తాడని చెప్పాడు. ఈ విషయాన్ని చెప్పేందుకే నేను ఇక్కడికి వచ్చాను. దానికి రాజన్న సంతోషించి తన 4 ఆవులను తోలుకుని రోజు అడవికి వెళ్ళేవాడు. వాటి వెన్నంటే ఉండేవాడు. అవి అడవిలోని పచ్చిక మేసేవి. సాయంత్రం వరకు చూసి దేవుడు కనిపించకపోవడంతో ఆవులను తోలుకుని ఇంటికి వచ్చేశాడు. ఇంటికొచ్చిన ఆవులు పాలు ఎక్కువ ఇచ్చాయి. ఇలా వారం రోజుల పాటు ఆవులను తోలుకు వెళ్ళి తీసుకువచ్చేసరికి పాలు ఎక్కువ వచ్చి ఆ కుటుంబం ఆదాయం కూడా పెరిగింది. చుట్టుపక్కల వారు కూడా తమ ఆవులను రాజన్నకు అప్పగించారు. అన్నింటినీ తోలుకుని అడవికి వెళ్ళి దేవుడి కోసం చూసి అతడు కనిపించకపోవడంతో సాయంత్రం పశువులను తోలుకుని ఇంటికి తీసుకువచ్చేవాడు. తమ పశువులను మేపినందుకు రాజన్నకు ఆ గ్రామస్తులు కొంత సొమ్ము ఇచ్చేవారు. అంతేకాదు, అడవి నుంచి పండ్లు, కట్టెల మోపు, వివిధ రకాల అటవీ సంపద ఇంటికి తెచ్చేవాడు. 6 నెలలు ఇలా గడిచిపోయింది. ఇప్పుడు రాజన్న ఆదాయం బాగా పెరిగింది. ఒకరోజు స్నేహితుడు పాండురంగారావు రాజన్న ఇంటికి వచ్చేసరికి రాజన్న కుటుంబం ధనధాన్యాలతో సంతోషంగా కనిపించింది. ఎరా రాజన్న, దేవుడు ప్రత్యక్షమయ్యాడా అని నవ్వుతూ ప్రశ్నించిన స్నేహితుడిని చూసిన రాజన్న, దేవుడి పేరు చెప్పి నాకు జ్ఞానోదయం కలిగించావు. ఖాళీగా ఉండకుండా సంపాదించే మార్గం నాకు చూపించావు. నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను అని పాండురంగారావుకు రాజన్న కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. నీతి: కష్టపడితే ఫలితం తప్పక ఉంటుంది. Thanks for watching. Please don't forget to like, share and subscribe.